అడుక్కునే వాళ్ళం ఇక్కడ అందరూ.
వాడు సమాధానం కూడా చెప్పడు. ఆ పాప ఏదో రెండు మాటలు మాట్లాడితే అటు పోతుంది.
Are we beggars here?
Sir ఉండండి, ఉండండి సార్, పంపిస్తాను అని చెప్ప సమాధానం కూడా లేకుండా.
ఏ వాళ్ళందరూ ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కామన్ సెన్స్ ఉందా? నాలుగు కుర్చీలు వేసి ఇక్కడ ఒక కప్పు కాఫీ తెప్పించాల్సిన జ్ఞానం ఉందా స్పైస్ జెట్ కి?
పెద్ద ఒక నిలబడుకోకుండా కింద కూర్చునేది ఐదు
ఎయిటీ టూ ఇయర్స్ సిగ్గు తెచ్చుకోండి. మీ నాన్న అలా ఉంటే ఏమవుతుంది?
ఆయన హెల్త్ కూడా బాగాలేదండి.
ఆ, మీ నాన్న అలా ఉంటే ఏమవుతుంది?
ఫోర్స్ఫుల్ తీసుకొచ్చామండి.
ఆలోచించండి.
ఆ, ఇప్పుడు ఎట్లా ఎట్లా?
It is not cancellation of a flight. It can happen to any airline, but your indifferent behaviour has tortured us. నువ్వు పోయి దాక్కుంటావా మేనేజర్ అని?
ఏది ఏదో ఒకటి కన్ఫర్మ్ అయితే మనం వెళ్దాం.
ఇంతమంది గొడవ పడి లాభం లేదు సార్. వాళ్ళు గొడవ పడుతున్నారు, మనం వెళ్ళిపోదాం పదండి.
ఏంటా మాట్లాడేది?
కరెక్టే కానీ వాడు ఎక్కడికి ఇస్తాడో తెలియదు కదా.
దొంగ వాడి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కానీ కదలు ఇక్కడ.
టోటల్ బిజినెస్
వీళ్ళు వస్తే కదా వా- అక్కడ మనకు రూమ్ ఇచ్చేది.
నాకేంటి దొంగలు పర్సనల్ గా ఛాన్స్ రిప్రజెంటేటివ్ ఆఫ్ spicejet
ఇది అవదాక అరగంట పట్టుద్ది సార్. వీళ్ళు అరవాలి, చల్లబడాలి, అంత అవ్వాలి, చల్లబడింది.
కామన్ సెన్స్
మేమే పార్టీ ఉంటారు, పార్టీ లేదు, గీర్చి లేదు సార్.
బయట రమ్మను.
వెళ్ళి రావమంటారు, ఇక్కడ రమ్మంటారా మళ్ళా?
వారికి పీకితే తెలుస్తుంది ఒక్కొక్కటి. సిగ్గు అనిపించదమ్మా మీకు? ఏదో ఒకటి చేయాలని జ్ఞానం లేదా? జ్ఞానం బేసిక్ కామన్ సెన్స్. ఎనభై రెండేళ్ళు ఆ మనిషి అక్కడ నుంచున్నారంటే మీకు అనిపించట్లేదా? పసిపాపను అక్కడ ఎత్తుకున్నారంటే మీకేం అనిపించట్లేదా? Are you human?